ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య క్యారియర్ తీసుకొని ఇంటికి రావటం రాజ్ అస్సలు ఇష్టపడడు. ఇక ఏదో ఒక రకంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమంటూ ఉంటే సీతారామయ్య, ఇందిరాదేవి ఇద్దరు కూడా నువ్వు నోరు మూసుకొని ఉండరా, అసలు నీకు అలాగే కావ్యకి సంబంధం లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఈ ఇంటికి ఎప్పటికీ కూడా కావ్య ఈ ఇంటి కోడలే, మా మనవరాలే, రామ్మ కావ్య అని చెప్పి ఇక దగ్గరకు పిలుచుకుంటారు ఇంటికి పెద్దవాళ్ళైన సీతారామయ్య, ఇందిరాదేవి. ఇక వెంటనే అక్కడే ఉండి ఇక లోపల ఆలోచన చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇదేంటి కావ్య క్యారేజ్తో ఒకేసారి ఇంటికి దిగబడిపోయింది, కొంప తీసి ఈ వంక పెట్టుకొని ఇక్కడే ఉండిపోతుందా ఏంటి? అలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒకటి చేసి ఈ కావ్యని పూర్తిగా ఇంటికి రాకుండా చెయ్యాలి అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక సుభాష్ అలాగే ప్రకాశం అందరూ కూడా కావ్యని, అమ్మ కావ్య చాలా రోజులైందమ్మా నీ చేతి వంట తిని, ఇంట్లో నువ్వు వెళ్ళిపోయినప్పటి నుంచి ఏదో తింటున్నామంటే తింటున్నాం, ఉంటున్నామంటే ఉంటున్నాం, ఈ ఒక్కరికి కూడా వంట రాదు. ఇదిగో ఇక్కడ ఉందే ఈ మహాతల్లి, ఈ మహాతల్లి తినటానికి పంటానికి తప్ప కేవలం ఇక దానికి మాత్రమే తప్ప దేనికి పనికిరాదు అనగానే, అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, నా గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే, ఓ ఎబ్బో ఎవరెవరి విషయాల్లో నువ్వు తలదూరుస్తూ ఉంటావు, ఈ విషయంలో నా తప్పే ఉందే, నువ్వు ఉన్నది ఉన్నట్టుగా నీకు వంట రాదు, ఎవరు ఏమైనా పర్వాలేదు, నువ్వు వంటగదిలోకి వెళ్ళవు కదా, ఎందుకంటే నీ మేకప్ చెడిపోతుందని అని చెప్పి ప్రకాశం అంటాడు. ఇక వెంటనే మొహం మార్చుకొని ఏమీ అనలేక అలాగే నుంచుంటుంది. ఇక ఇంతలో అందరూ కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చోగానే కావ్య తెచ్చిన వంటలు అందరికీ వడ్డన చేస్తుంది. అందరూ కూడా చాలా గొప్పగా ఉన్నాయని మెచ్చుకుంటూ ఇక ఎప్పటి నుంచో కావ్య చేతి వంట తిని ఇక ఆ వంట మళ్ళా గుర్తు తెచ్చుకొని సీతారామయ్య అయితే, అమ్మ కావ్య నిజంగా చాలా రోజుల తర్వాత నోరు వచ్చింది, ఎంత బాగుందమ్మా ఈ పచ్చడి, నిజంగా చాలా బాగుంది, ఈ పచ్చడి ఒక్కడితోనే అన్నం అంతా తినేయచ్చు అని చెప్పి ఇక కావ్యని పొగుడుతూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడే కూర్చుని ఉన్న స్వప్న, ఏంటి క్యారేజ్ మొత్తం తీసుకొని ఇంట్లో వంట మొత్తం వంట చేసుకొని మొత్తం ఇక్కడికే తెచ్చినట్టున్నావు అనగానే, అవునక్క ఇంట్లో అందరి కోసం తెచ్చాను అని చెప్పి రాజ్ వంక కూడా చూస్తుంది. రాజ్ వెంటనే, ఇంట్లో అందరి కోసం నువ్వు తీసుకురావడం కాదు, ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంతమంది తింటే అంతవరకే, మిగిలింది తట్టా బుట్ట సర్దుకొని దయచేయి, ఇక్కడ ఎవరు నీ ఫుడ్ కోసం ఎదురు చూడట్లేదు అనగానే, అయ్యో మీ గురించి నేను ఒక్క మాట కూడా అనలేదే, మీకు నచ్చినట్టుగా మీరు హోటల్ ఫుడ్డే తినండి, నేను తెచ్చింది అమ్మమ్మ తాతయ్య గారి గురించి, ఇది అమ్మమ్మ తాతయ్య గారే తినాలని లేదు, ఎవరైనా తినచ్చు అన్నట్టు ఎక్కువ తెచ్చాను అంతే అని చెప్పి అనగానే ఇక గుమగుమలు అన్నీ కూడా నోరు ఊరిస్తూ ఉంటే రాజ్కి అయినా కూడా టెంప్ట్ అవ్వకుండా అలానే ఉంటాడు. మొత్తానికైతే అందరూ భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఇక కావ్య అయితే అమ్మమ్మ అని చెప్పి దగ్గరకు వస్తుంది. కావ్య అంతా మేము సర్దుకుంటాం కానీ వచ్చి కూర్చో అని చెప్పి కూర్చోపెట్టుకుంటుంది సోఫాలో. ఏంటి ఏంటి సంగతులు, నువ్వు ఆఫీస్కి ఎప్పటి నుంచి వస్తున్నావు అనగానే ఒక్కసారిగా రాజ్ కావ్య షాక్ అయిపోతారు. ఇక సీతారామయ్య అయితే ఎందుకమ్మా ఎందుకు అలా చూస్తున్నావు, ఆఫీస్కి ఎప్పటి నుంచి వస్తున్నావు అని అడుగుతుంది మీ అమ్మమ్మ అనగానే, అదేంటి తాతయ్య నేను ఆఫీస్కి అనగానే, నీ తప్పేమీ లేదని మాకు అర్థమైంది, నువ్వు చేసిన డిజైన్స్ వల్లే ఆ ప్రాజెక్టు వచ్చిందని అందరికీ తెలుసు. ముఖ్యంగా ఆ డిజైన్స్ నువ్వు ఎంతో కష్టపడి వేశావు, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అంటే ఖచ్చితంగా నువ్వు ఆఫీసులో CEO సీటులో కూర్చోవాల్సిందే అని చెప్పి అనగానే, అయ్యో తాతయ్య అమ్మమ్మ నేను ఓడిపోయాను, ఏదో ఒక రకంగా గెలుపు గెలిపే ఓటమి ఓటమి అని చెప్పి అంటూ ఉంటే, హబ్బబ్బబ్బబ్బా భలే మాట్లాడతావు కావ్య, ఇక్కడే ఇక్కడే నువ్వు అందరి విషయంలో మంచి మార్కులు కొట్టేస్తున్నావు. నిజానికి వాళ్ళ నోట్లో నుంచి ఆ మాట అంటారేమో అని ఎదురు చూసి చివరాఖరికి మెల్లగా నీ నోటితో తిరస్కరిస్తావు. మళ్ళా రెండో రోజు అమ్మమ్మ తాతయ్యలకి గౌరవం ఇచ్చానని నువ్వే మళ్ళా అది కంటిన్యూ చేస్తావు. నీ తెలివితేటలే తెలివితేటలు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే స్వప్న, చూడత్తా వెనకటికెవరో నీలాంటి వాళ్ళే తిన్నింట్లోనే వెళ్ళే రకమంట, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం. ఇప్పుడే కావ్య తెచ్చిన భోజనం పీకల దాకా మెక్కి ఎంతలోనే కావ్య గురించి తప్పుగా మాట్లాడుతున్నావు చూడు, అదే నీ క్యారెక్టర్ అనగానే స్వప్న అని చెప్పనగానే నోరు ఎక్కువగా లేపకండి, నోట్లో నుంచి దోమలు ఈగలు పోతాయి. అయినా కావ్య గురించి మీరెందుకు కలగజేసుకుంటున్నారు? జరిగిన విషయంలో కావ్య గెలిచిందని అందరికీ తెలుసు, కానీ కావ్య ఆఫీస్కి వెళ్ళట్లేదు, అది తన పర్సనల్, తన ఇష్టం వచ్చినట్టుగా సమాధానం చెప్పుకుంటుంది, మధ్యలో మీకెందుకు వచ్చిన గోల అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే కావ్య, లేదు నానమ్మ నేను ఓడిపోయాను, నేను డిజైన్స్ వేశాను నిజమే, కానీ అవి కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నా దగ్గర ఉంది. నేను ఆ బాధ్యత లేకుండా వ్యవహరించినందుకే ఆ పని జరిగింది. అయినా గెలుపు ఓటమి పక్కన పెడితే మన కంపెనీకే ఆ ప్రాజెక్టు రావడం చాలా సంతోషంగా ఉంది తాతయ్య. మీరు అనుకున్నట్టు మీరు అన్న మాటకి నేను తిరస్కరించినట్టు అనుకోవద్దు. ఎప్పుడైనా నా అవసరం ఉంటే ఖచ్చితంగా ఆఫీస్కి వస్తాను అనగానే, హో ఎబ్బో నీ అవసరమా, ఇక చెప్పింది చాలు కానీ దయచేయి దయచేయి అని చెప్పి రాజ్ వెంటనే స్టార్ట్ చేస్తాడు. ఇక వెంటనే కావ్య బ్యాగ్ తీసుకొని, అమ్మమ్మ లోపల మీకోసం రాత్రికి సంబంధించిన టిఫిన్స్ అన్నీ కూడా తెచ్చాను, అవన్నీ కూడా నేను భద్రపరిచాను, టయానికి చూసుకొని తినండి అనగానే, అమ్మ కావ్య నువ్వు వంట చేసిందో ఏమో కానీ ఎంతగా హాయిగా అనిపిస్తుందో కడుపులో, చాలా రోజుల తర్వాత నీ వంట తిన్నందుకు నిజంగా చాలా నిద్ర వచ్చేలా ఉంది అని చెప్పి సీతారామయ్య ఇందిరాదేవి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య, అమ్మమ్మ మీరు నిజంగా రోజు నా వంట కోసమే ఎదురు చూస్తున్నారని అనుకుంటే రోజు నేనే వండి తీసుకొస్తాను, సరేనా? మీరిద్దరూ హ్యాపీగా తినండి, సంతోషంగా ఉండండి అని చెప్పి చక్కగా మనస్ఫూర్తిగా కావ్య వంట చేసి తీసుకొస్తానని అంటుంటే ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు ముఖ్యంగా రుద్రాణి ధాన్యలక్ష్మి మొహాలు మాడిపోతాయి. ఇక రాజు వెంటనే, ఏంటి కొత్త రూపం ఎత్తావా, వంటలక్కలాగా మా ఇంటికి వచ్చి వంట చేసి అందరినీ మళ్ళీ బుట్టలో వేసుకోవాలని చూస్తున్నావా? నానమ్మ తాతయ్య వాళ్ళంటే పెద్దవాళ్ళు, వాళ్ళు సెంటిమెంట్కి పడిపోతారు, ఇక్కడ ఎవ్వరూ అలాంటి వాళ్ళు కాదు. నేను ముఖ్యంగా నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు ఇక్కడికి వచ్చి వంటలు ఇచ్చి ఎక్కడి నుంచో మళ్ళా ఇంటికి వచ్చి మెల్లమెల్లగా బెడ్రూమ్లోకి వద్దామని చూస్తున్నావేమో, ఆ పప్పులేం ఉడకవు దయచేయి అనగానే, ఏంటి మీరు నాకు చెప్పేది? ఈ ఇల్లు నా అత్తగారిల్లు, నా అత్తగారి ఇల్లుతో పాటు ఇక్కడ ఉన్నది నా వాళ్ళు అనుకుంటాను నేను. నేను వంట చేసి రోజు తీసుకొస్తాను, ఈ రోజే కాదు రేపటి నుంచి రోజు 2 పూట్ల వంట చేసుకొని తీసుకొస్తాను నానమ్మ అని చెప్పి స్వప్న అనగానే, తీసుకురామా, నీకు నచ్చినట్టుగా నువ్వు వంట చేసుకుని తీసుకురావడమే కాదు, ఇక్కడ ఉండిపోయినా కూడా ఎవరు నీకు అభ్యంతరం చెప్పరు, కానీ నీకు నచ్చినట్టుగా నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు అనగానే రాజు లోపల లోపల ఎంతసేపు ఈ కావ్య కావ్య కావ్య, ఈ కళావతి అమ్మమ్మ వాళ్ళని ఏదో ఏదో మాయ చేసింది అని చెప్పి ఇక సరే అమ్మమ్మ మళ్ళీ రేపు పొద్దున్న వంటతో తీసుకొని వస్తాను అని చెప్పి ఇక బ్యాగ్ తీసుకొని వెళ్తూ ఉంటే, ఆగు కళావతి అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరిగి, ఏమైంది, మీకు కూడా వంట కావాలా అనగానే, నాకు వంట అవసరమో అవసరం లేదో పక్కన పెడితే నీ కష్టార్జితం మాకెందుకు, మీరే మీ వంటలే ఇక్కడికి తీసుకొని వచ్చి మా అందరికీ పెట్టి సాదా సీదాగా వెళ్ళిపోతే ఎలా? ఈ రకంగా ఫ్రీగా నువ్వు చేతి తెచ్చిన భోజనం వల్ల మేమందరం ఆలోచించి నీ మీద మంచి ఇంప్రెషన్స్ పడి మళ్ళా తిరిగి వచ్చి కళావతి అని చెప్పి పిలవాలనే కదా, అంత భాగ్యం మాకు అవసరం లేదు, నువ్వు వండిన వంటకి ఇదిగో డబ్బులు అని చెప్పి చేతిలో నుంచి డబ్బులు తీస్తాడు రాజ్. ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. ఏంటి చూస్తున్నావు, తెచ్చిన డబ్బుకి డబ్బులు తీసుకో, బిల్ బిల్ అని చెప్పి చేతిలో పెట్టబోతుంటే కావ్య అలానే చూస్తుంటుంది.
ఇక వెంటనే ఇందిరాదేవి లేచి, ఒరేయ్ ఏంటి నీ భార్యకే నువ్వు డబ్బులు ఇస్తున్నావా అనగానే, అవును డబ్బులే ఇస్తున్నాను, ఇప్పుడేంటి అనగానే, చాలా మంచి పని, నిజమే, అక్కడి నుంచి అన్ని రకాల వంటలు రెండు పూటలకి సరిపడే వంట తీసుకుని వచ్చి అందరి కడుపులు నింపిన అన్నదాత ఇక కావ్య. అన్నదాత సుఖీభవ అన్నది కావ్యకి వర్తిస్తుంది. అలాంటి కావ్యని మనం ఫ్రీగా వచ్చింది కదా, క్యారేజ్ ఇచ్చింది కదా అని చెప్పి తినటం కరెక్ట్ కాదు. తీసుకోమ్మా, నిజంగానే ఆ డబ్బులు తీసుకొని నువ్వు రోజు వంట చేసుకొని తీసుకురా. ఇది నీ అత్తగారిల్లు, ఇది నీ వాళ్ళు, నీ భర్త చేతిలో నుంచే నువ్వు జీతం తీసుకో, తప్పేమీ లేదు. అంచెలంచెలుగా ఇంకా మంచి పేరు తెచ్చుకుంటావు. వాడికి బాగా బుద్ధి వచ్చిన రోజు వాడే తెలుసుకుంటాడు అనగానే ఇక రాజ్ వెంటనే కోపంతో చూస్తూ ఉంటే, ఇవ్వండి డబ్బులు అని చెప్పి తీసుకొని కావ్య, చాలా మంచి పని చేస్తున్నారు మీరు, మీ ఇంట్లో వాళ్ళ గురించి చాలా బాగా ఆలోచించారు అనగానే, ఏంటో అది అనగానే, ఆరోగ్యకరమైన భోజనాన్ని నా ద్వారా కొనాలనుకుంటున్నారు, అదే చాలా మంచి విషయం అని చెప్పి ఇక ఆటోలో సీరియస్గా కావ్య వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక అనామికకి బాగా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది అప్పు. ఎప్పటికీ కూడా మేము డెవలప్ అవ్వలేము, అసలు కళ్యాణ్కి కవిత్వాలే రావని చెప్పి యాంటిక్ పీస్ అని చెప్పి నోటుకొచ్చినట్టుగా మాట్లాడి మమ్మల్ని కించపరిచావు. కానీ నువ్వు ఎన్ని మాటలన్నా కళ్యాణ్లో ఉన్న టాలెంట్కి నువ్వు సరిపోవు. నీ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నా వేరొక వాళ్ళ పంచంలో ఉంటావే తప్పించి నీ ఓనుగా నువ్వు ఉండలేవు. కానీ మాకు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి. చెక్ అని చెక్కు చూపించి చెక్కులో ఉన్న అమౌంట్ని చూపించి ఇది కళ్యాణ్ సొంత కృషి, తపన, పట్టుదల, ఈ రోజు నుంచి మేము ఒక రేంజ్లోకి వెళ్ళబోతున్నాము అని చెప్పి కళ్యాణ్ని ఇక కప్పు అయితే చాలా గొప్పగా పొగిడి తీసుకొని వస్తుంది. కూచి ఏంటి కూచి ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అప్పు అడుగుతూ ఉంటే, లేదు పొట్టి, నీలో ఏదో మ్యాజిక్ కనిపిస్తుంది, కొత్తగా మాట్లాడావు అనగానే, ఏంటి కొత్తగా మాట్లాడేది, నీలో ఉన్న టాలెంట్ గురించి చెప్పాను అనగానే, సరే కానీ ఈరోజు నా టాలెంట్ గురించి నీకైనా అర్థమైంది, ఆ దెయ్యానికి ఆ రాక్షసికి ఎప్పటికీ అర్థం కాలే అనగానే, ఇదిగో పొట్టి, ఇదిగో కూచి, నువ్వెవరైనా చెప్తే ఆ దెయ్యాలు భూతాలు కూడా అసహించుకుంటాయి ఆ అనామికరాలు గురించి నన్ను కంపేర్ చేస్తున్నావని, అలాంటి దాన్ని దయ్యాలు కూడా ఫీల్ అవుతాయి అనగానే ఇద్దరు నవ్వుకుంటారు.
ఇక వెంటనే సరే సరే రేపు పొద్దున్నే నేను మళ్ళా ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి కళ్యాణ్ నిద్రపోతూ ఉంటాడు. ఇంతలోనే ఇక కళ్యాణ్ పాత పాటలకి చాలా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఫోన్లో చూస్తూ ఉంటే కళ్యాణ్ పాడిన అమ్మ పాట కనిపిస్తుంది. ఇక అప్పుకి ఒక్కసారిగా ఆ పాట చెవుల్లో హెడ్ ఫోన్స్ పెట్టుకొని వింటూ ఉంటుంది. చాలా గొప్పగా పాడాడు. నిజానికి ఈ పాట పాడిన కళ్యాణ్ ఇంకా మరెన్నో గొప్ప పాటలకి పాడతాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే కింద చాలా కామెంట్స్, పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా ఈ పాట మీరు ఎవరు పాడింది, ఈ పాట నేను మీకోసమే వెయిట్ చేస్తున్నాను, మీరు ఇలాంటి పాటలు మా సినిమాలో పాడాలని కోరుకుంటున్నాను, ఇది నా ఫోన్ నంబర్ అని చెప్పి చాలామంది ఇక కామెంట్స్ రూపంలో కనిపిస్తూ ఉంటాయి. అప్పు అవన్నీ చూసి షాక్ అయిపోతుంది. కొంతమంది అయితే మీరు సినిమాలో మొత్తం పాటలు మీరే పాడాలి, మీ వాయిస్ అంత బాగుంది అని చెప్పి డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ నుంచే అక్కడ మెసేజ్ చూసి ఇక అప్పు సంతోషంతో ఇక కళ్యాణ్ని లేపేస్తుంది. ఏంటప్పు ఏమైంది అనగానే, ఏమైందా ఒక్కసారి చూడరా బాయ్ అని చెప్పి ఫోన్ చూపిస్తుంది. ఇక కళ్యాణ్ పాడిన పాటకి మిలియన్ మిలియన్ వ్యూసెస్, అలాగే కింద చాలా లైక్స్, అలాగే చాలా కామెంట్స్ కనిపిస్తాయి. సంతోషంగా కళ్యాణ్ అయితే చాలా గొప్పగా ఉంది కదా తల్లి కొడుకుల బంధం గురించి, అందుకే అంత ఇదిగా పాపులర్ అయింది అనగానే, అమ్మ కొడుకుల బంధం ఎప్పటికీ తీయనైందే కళ్యాణ్, కాకపోతే ఆ పాట పాడి ఆ పాటకి ప్రాణం పోసింది నువ్వు, కాబట్టి నువ్వు ఈరోజు చాలా చాలా పెద్దవాడు అయిపోతావు అని చెప్పి అంటుంది అప్పు. సరే సరే అప్పు ఇప్పుడు ఏమంటావు అనగానే, ఏమంటానేంటి, నువ్వు నేను కలిసి ఇదిగో ఈ ఫోన్ నంబర్కి కాల్ చేసి ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్దాం, ఆ పాట పాడింది నువ్వే అని చెప్పు, ఖచ్చితంగా నీకు ఆఫర్ ఇస్తాడు, ఇక నీకు ఎవ్వరూ ఎదురే లేదు, ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టు ఒక రేంజ్కి వస్తావు కవి అని చెప్పి అప్పు ప్రోత్సహిస్తుంది. కళ్యాణ్ ఒక్కసారిగా మనసులో లక్ష్మీకాంత్ దగ్గర ఇక తను బాండ్ పేపర్ల మీద సంతకాలు చేసిన సంగతి గుర్తుకొస్తుంది. ఒక్కసారిగా మొహం మాడిపోయి, లేదప్పు ఇప్పుడిప్పుడే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, అప్పుడే నేను అందరి డైరెక్టర్ని కలవడం ఇష్టం లేదు, కొంతకాలం లక్ష్మీకాంత్ దగ్గరే అసిస్టెంట్గా ఉంటాను, అప్పుడే కదా మంచేదో చెడేదో తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పు అయితే, అదేంట్రా బాయ్ మంచి ఏంటో చెడేంటో తెలియడం ఏంటి, నీ గురించి ఇంతగా ఈ పాటకు సంబంధించిన వాళ్ళు ఎంతమందో నీ గురించి వెయిట్ చేస్తుంటే నువ్వు ఎక్కడో ఉండిపోతానంటావేంటి అని చెప్పి అప్పు అయితే అంటుంది. సరే అప్పు నేను వెళ్తున్నాను, టైం అయింది అని చెప్పి అప్పు మాటల్ని పక్కన పెట్టేసి వెళ్ళిపోతాడు కళ్యాణ్.
ఇక కళ్యాణ్ వెళ్ళిపోతూ ఉంటే ఏమైంది కవికి, కవి ఎప్పుడు ఇలా మాట్లాడలేదే, చాలా డల్గా ఉంటున్నాడు ఈ మధ్య అని చెప్పి అప్పు అయితే కళ్యాణ్ని ఒక కన్నేస్తుంది. ఇక కావ్య అయితే వంటలు సంబంధించిన అన్ని కూరలు, అన్ని ప్రొవిజన్స్ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ తెచ్చి ఇక దుగ్గిరాల కుటుంబానికి సంబంధించిన వంట అయితే ఇంట్లో స్టార్ట్ చేస్తుంది. కనకం అపర్ణ ఇద్దరు కూడా చాలా సీరియస్గా, నువ్వు చేసింది ఏమీ బాగోలేదు, ఒక కూతురుగా నువ్వు అత్తగారింట్లో ఉంటూ మీ అత్తగారులందరికీ వంట చేస్తే నేను ఎంతో సంతోషిస్తాను, కానీ నువ్వు ఈ చేసేదంతా కూడా ఇక్కడి నుంచి అక్కడికి చేసి అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కాదు కదా పెళ్లి చేసుకుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కనకమైతే, చూడండి అత్తయ్య గారు మా అమ్మ ఏం మాట్లాడుతుందో అని చెప్పి కావ్య అనగానే, నోరుముయ్ నోరుముయ్ అంతే, మీ అమ్మ మాట్లాడింది దీంట్లో తప్పేముంది, నీ కాపురం గురించి అంత లంకంత ఇల్లును వదులుకొని ఎక్కడుంటే నువ్వేమో ఇక్కడి నుంచి వంటలు వండి అక్కడికి అందిస్తున్నావు, ఏం పని కావ్య, నీ విలువ తెలియాలి, నీ గురించి వాళ్ళు ఎదురు చూడాలి అంటే నా కొడుకు లాంటి వాడికి బుద్ధి చెప్పాలనుకుని నేనొస్తే నువ్వు రోజు వాడికి వంటలు అందిస్తూ ఉంటే ఎప్పుడు నిన్ను తీసుకుని వెళ్తాడు, ఎప్పుడు నువ్వు మా ఇంటికి వస్తావు, ఏంటిది అని చెప్పి అపర్ణ అంటుంది. అయ్యో అత్తయ్య గారు, మీరు అనుకుంటున్నారు నేను ఇంకా అక్కడికి వస్తానేమోనని, కానీ నాకు ఆ నమ్మకం లేదు. నా మనసులో తాతయ్య నానమ్మ అందరికంటే ముందు నన్ను నన్నుగా చూశారు, నేనంటే వాళ్ళకి ఎంతో ప్రేమ ఆప్యాయత, అలాంటిది వాళ్ళు ఆకలితో ఉన్నారని తెలిసి నా మనసు ఒప్పుకోలేదు. ఆ తర్వాత వాళ్ళు నన్ను నా వంటని అమృతంతో పోల్చి కడుపు నిండా ఆరహించారని నా కల్లారా చూసిన తర్వాత నేను వాళ్ళకి వంట ఇద్దామని అనుకుంటున్నాను, ఇందులో తప్పేముంది అని చెప్పి అంటుంది కావ్య. ఇక వెంటనే అపర్ణ, ఇదిగో నిన్ను కనకం ఎలా కనిందో నాకు అర్థం కావట్లేదు, స్వప్నకి లోక జ్ఞానం తెలుసు, ఎవరితో ఎలా మెసులుకోవాలో తెలుసు, చిన్నదైనా అప్పు డేర్ అండ్ డాష్గా ఏదో రకంగా ఏ పనైనా చేసి బ్రతికేస్తుంది. వీళ్ళిద్దరూ ఈ రకంగా ఉంటే కనకం ఇదేంటి ఇలా ఉంది, పాత చింతకాయ పద్ధతిలాగా ఎంతసేపు ఆత్మాభిమానం, ఇంకా పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, పెద్దవాళ్ళ జీవితాలు బాగుండాలి, ఇంట్లో ఖచ్చితంగా అందరూ చల్లగా ఉండాలని చూసే ఇలాంటి దేవత లాంటిది నీ కడుపులో ఎలా పుట్టింది కనకం అని చెప్పి అంటుంది అపర్ణ. ఏంటత్తయ్య మీరు నన్ను అర్థం చేసుకున్నది ఇదేనా? నేను వంట చేసి వాళ్ళకి ఇస్తున్నాను, వాళ్ళ కడుపు నిండుతుంది, అదే నా 10,000. నేను ఒకవేళ అక్కడున్నా వంట చేసేదాన్ని, నానమ్మ తాతయ్యలకి అందరికీ కూడా భోజనం వండేదాన్ని, అలాగే అనుకోవచ్చు కదా అత్తయ్య అని చెప్పి అంటుంది అపర్ణని. ఇక కావ్య, చాలే సంబరం, ఏంటి నాకే ఎదిరిస్తున్నావా? నువ్వు ఆ మొండివాడు ఇద్దరు కలిసి ఏదో రకంగా ఏదో చెయ్యండి, కానీ నువ్వు మా ఇంటికి రావాలి, వాడికి బుద్ధి చెప్పాలి. నువ్వు వాడు ఇద్దరూ కలిసి బిడ్డలను కనాలి. ఇదంతా ప్రాసెస్ ఎప్పుడు జరుగుతుంది? నిన్ను చూస్తుంటే నాకు ఆ నమ్మకం పోయింది అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక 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 మొత్తానికైతే అందరూ కూడా చక్కగా భోజనం చేస్తూ కావ్య ఇంటికి వచ్చి క్యారేజ్ ఇవ్వడం, అందరూ తినడం సంతోషంగా నడుస్తూ ఉంటుంది. రాజ్ మాత్రం ఒక్కొక్కసారి కావ్య ఇంటికి వస్తే బాగుండు అని చెప్పి వెయిట్ చేస్తాడు. తీరా కావ్య వచ్చేసరికి మొహం మార్చుకొని కావ్యని ఏదో రకంగా సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇక కావ్యకు కూడా అలవాటైపోతుంది. ఇక రుద్రాణి అయితే ఏంటి ఇది క్యారేజీలు తీసుకొని ఇక్కడికి వస్తూ మొత్తానికి ఇక్కడే ఉండిపోయేలాంటి ఐడియా వేసింది. ఖచ్చితంగా ఏదో ఒకరోజు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతుంది. దీని వంటతో కుటుంబం అందరికీ మైమేర్పించేలా చేసింది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి కూడా ఈ మధ్య ఏం అనట్లేదు. ఇక ధాన్యలక్ష్మిని నమ్ముకొని లాభం లేదు, నేనే స్వయంగా రంగంలోకి దిగాలి అని చెప్పి ఇక ఆలోచిస్తుంది రుద్రాణి. ఇక రాహుల్తో చెప్తూ ఉంటుంది, రే రాహుల్, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, కావ్య ఈ ఇంటికి రాకుండా ఉండాలి. ఆ ఇంటికి రాకుండా ఉండాలి అంటే అది తెచ్చిన ఫుడ్ తిని ఇంట్లో వాళ్ళు ఫుడ్ పాయిజన్ అవ్వాలి. ఫుడ్ పాయిజన్ అయినాక కావ్య ఇంట్లో నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్య వంట తినకూడదని రాజ్ ఇంటిలోంచి బహిష్కరిస్తాడు. ఇక శాశ్వతంగా అప్పుడప్పుడు కూడా వచ్చే కళావతిని ఇక ఎప్పటికీ రానివ్వకుండా చెయ్యాలి అంటే ఆ తెచ్చిన వంటల్లో ఫుడ్ పాయిజన్ ఇక పాయిజన్ కలపాలి. ఖచ్చితంగా ముసలి వాళ్ళిద్దరూ హాస్పిటల్ పాలవ్వాలి. అప్పుడు ఉంటుందిరా అసలైన పండగ నాకు అని చెప్పి అనగానే, సరే మమ్మీ, ఈరోజు కావ్య క్యారేజ్ తీసుకొని వస్తుంది కదా, ఈ లోపలే నేను ఈ మందు తీసుకొస్తాను, నువ్వు ఏదో రకంగా అందులో కలిపేసే. తినేవాళ్ళు తిన్నట్టు మోషన్స్కి వెళ్ళి ఇక పెద్ద వయసు అయింది కాబట్టి తాతయ్య ఖచ్చితంగా హాస్పిటల్ పాలవుతాడు. రాజ్కి బాగా కోపం వచ్చి కావ్యని ఇంట్లో నుంచి మెడపెట్టి గెంటేస్తాడు. ఇక దెబ్బకు ఎప్పటికీ రాదు ఆ కావ్య అని చెప్పి ఇక ప్లాన్ వేస్తారు. కావ్య ఇక మామూలుగా ఎప్పుడులాగే క్యారేజ్ తీసుకొని ఇంటికి వస్తుంది. రాజ్ ఇక హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నట్టుగా నటిస్తూ ఉంటాడు. కావ్య వంటలన్నీ కూడా టేబుల్ మీద సర్ది నానమ్మ తాతయ్య అని చెప్పి లోపలికి వస్తుంది. రాజ్ కూడా ఏంటి ఇది నాకంటే ఎక్కువగా ప్రేమించేస్తుంది, అసలు తాతయ్య నానమ్మ నాకు నా సొంతం, అలాంటిది ఈ మధ్య ఇది దీని సొంతం అయినట్టు ఇది రెచ్చిపోతుంది అని చెప్పి కావ్యని వెనకాలే ఫాలో అవుతాడు. ఇక వంటగదిలో ఎవరూ లేనుకోవడం చూసుకొని ఇక అక్కడికి వెళ్తుంది రుద్రాణి. తను తెచ్చిన పాయిజన్ ఇక అందులో కలిపేస్తుంది. మొత్తానికి కావ్యని ఇంట్లో నుంచి గట్టిగా ప్లాన్ చేస్తారు పంపించేయడం కోసం.
ఇక ఫుడ్ అంతరికి నార్మల్గా మూతలు పెట్టేసి అక్కడ పెడుతుంది ఇక రుద్రాణి. ఇక వెంటనే అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా భోజనానికి వస్తారు. ఇక రుద్రాణి అయితే ఈరోజు మనం భోజనాన్ని దగ్గరికి వెళ్ళకపోతే డౌట్ వస్తుంది, ఖచ్చితంగా రాహుల్ నువ్వు నేను భోజనం దగ్గర మనం ముందు నుంచోవాలి అని చెప్పి, కానీ అందరికంటే వెనక మనం తినకుండా చూడాలి, ఎందుకంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి కాబట్టి అని చెప్పి ఇద్దరు హాయిఫై ఇచ్చుకుంటారు. ఇక అందరూ కూడా టేబుల్ మీద కూర్చోగానే కావ్య వస్తుంది. ఇక వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరికీ ప్లేట్లలో వడ్డించే సమయానికి స్వప్న కరెక్ట్గా వస్తుంది. ఏ కావ్య అని చెప్పి అనగానే, ఏమైందక్క అనగానే, ఒక్క నిమిషం ఎవరు ఏమి భోజనం చేయకండి, ఈరోజు మన ఇంట్లో ఒక సెలబ్రిటీ కింద ఒకరున్నారు, వాళ్ళ తర్వాతే అందరూ భోజనం చేయాలి అనగానే, ఎవరా సెలబ్రిటీ, ఎంతకీ ఎవరు అని చెప్పి రుద్రాని అనగానే, అదేంటత్తా మీరే అని చెప్పి అంటుంది. ఏంటి నేను సెలబ్రిటీనా, ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, ఈరోజు మీ పుట్టినరోజు అది కూడా మర్చిపోయారా అని చెప్పి అనగానే, యా యా అవును పుట్టినరోజు అందరూ మర్చిపోయినట్టున్నారు అనగానే, మీరు మర్చిపోయారా అనని అడగని అవసరమే లేదు, అందరికీ గుర్తుంది, కానీ ఈరోజు మాత్రం అందరికంటే స్పెషల్గా మీరే ఇంటికి ఇక సెలబ్రిటీలాగా ఉంటారు కాబట్టి ఫస్ట్ భోజనం మీరే చెయ్యాలి, కావ్య ఫస్ట్ మా అత్తయ్యకి వడ్డించవే అని చెప్పి అంటుంది. ఏ ఏ స్వప్న భోజనమా, నేనేంటి తినడం, ఇంటికి పెద్దవాళ్ళున్న అమ్మా నాన్నని పక్కన పెట్టేసి నన్ను తినమంటావా అని చెప్పి లోపల భయాన్ని కవర్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. చాలత్త, వాళ్ళిద్దరికీ ఎప్పటికీ నీ నుంచి రెస్పెక్ట్ ఎప్పటికీ ఉంటుంది, కానీ ఈరోజు మాత్రం నువ్వే తినాలత్తా, నువ్వే తినాలి, నీ కొడుకే నిన్ను మోసుకెళ్ళాలి అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనగానే, అదదే నీ కొడుకు మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నాడని అంటున్నాను అనగానే, ఏమైంది స్వప్న, ఎందుకు అలా వడ్డించమంటున్నావు, తర్వాత తింటానంటున్నారు కదా, ఇక తాతయ్య అమ్మమ్మ మీరు భోజనం చేయండి అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా స్వప్న, ఏంటి ఇప్పటికీ కూడా నీ నోట్లో నుంచి విషయం చెప్పవా, అసలు ఈ భోజనం నువ్వెందుకు తినట్లేదు, నోట్లో పెట్టుకో అత్త పెట్టుకో అని చెప్పి నోట్లో కుక్కే పోతుంటే, ఇక వెంటనే వద్దు వద్దు ఇందులో విషయం ఉంది నాకు పెట్టకండి అని చెప్పి ఇక నోట్లోది కిందకి ఊసేసి ఇక వెంటనే నోరెళ్ళి కడుక్కుంటూ ఉంటుంది. ఇక వెంటనే స్వప్న ఆ రకంగా చేసేసరికి ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు.
ఏం మాట్లాడుతున్నావు అత్త, ఇందులో విషం ఉండడం ఏంటి? కావ్య తెచ్చిన క్యారేజ్లో విషం ఉందని నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పాను. కానీ ఏమో ఎవరికి తెలుసు, మీ అక్క చెల్లెలు నన్ను చంపాలని చూస్తున్నారేమో. మీ అక్క మీ చెల్లి కొత్తగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వంటలక్కగా అవతారం ఎత్తింది. ఎవరిని ఎవరు ఏం చేస్తారో నమ్మకమే లేదు అని చెప్పాను. కానీ ఇక వెంటనే రాజు అయితే, ఎందుకు వచ్చిందత్తా నీకు ఆ డౌటు? కావ్య తీసుకొచ్చిన క్యారేజ్లో విషం ఉందని స్వప్న అనడం ఏంటి? స్వప్న మాటలకి నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని చెప్పి రాజ్ అంటాడు. అప్పుడు వెంటనే కావ్య, ఏమైందక్క, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే, ఇంట్లో అందరికీ కూడా ఈ విషయం చెప్పడానికే నా మనసు రావట్లేదు. నిజానికి ఈ విషయం చెప్తే అందరికంటే ఎక్కువగా ప్రాబ్లం అయ్యేది నాకే. ఎందుకంటే నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అయిన రాహుల్ ఇంత చండాలమైన పని చేశాడు అంటే ఇంట్లో అందరూ కూడా మనిషిని నిలువాలా గెంటేస్తారు. కానీ చెప్పక తప్పట్లేదు అని చెప్పి అంటుంది. ఏ స్వప్న, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రాహుల్ చెమటలు పడుతూ ఉంటే, ఆగు రాహుల్, నువ్వు నిజం చెప్పు, నువ్వు కిచెన్లోకి వెళ్ళి ఈ వంటల్లో పాయిజన్ కలిపావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది స్వప్న. నేనెందుకు కలుపుతాను? అయినా నువ్వు మొదటి నుంచి కావాలని నన్ను మా అమ్మని ఏదో ఒక రకంగా చేస్తున్నావు. విషం కలిపింది నేను మా అమ్మకు తినిపించాలని చూస్తానా అనగానే, మరి మీ అమ్మ నోట్లోంచి ఎందుకు ఊసేసింది, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? నిజానికి నువ్వు విషం కలపడం నా కళ్ళారా చూశాను. కానీ ఇంట్లోకి తీసుకొచ్చి అందరి ముందు చెప్పాలి అంటే ఖచ్చితంగా సాక్ష్యం కావాలి. ఆ సాక్ష్యం సేకరిస్తేనే ఇంట్లో వాళ్ళు నమ్ముతారు. లేదంటే కావ్యలాగే నేను కూడా బయట ఉండాలి. కావ్య అంటే ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి ఏదో రకంగా బ్రతుకుతుంది. నేను అలా కాదు కదా, కడుపుతో ఉన్నదాన్ని. అంతకు తోడు నీ ప్రేమని నోచుకోలేదు ఎప్పుడు కూడా. కనీసం ఈ కుటుంబం ప్రేమన్నా కలకాలం నాకు కలిసి ఉండాలి అంటే నీలో ఉన్న దుర్మార్గుణ్ణి అందరి ముందు నిరూపణ చెయ్యాలి. మీ అమ్మ గురించి నీ గురించి అందరికీ తెలిసేలాగా చెయ్యాలి అంటే ఫోన్ ఒక్కటే ఆధారం. ఇదిగో రాజ్, ఎప్పటి నుంచో మా అత్తని రాహుల్ని గుడ్డిగా నమ్మారు కదా, వాళ్ళిద్దరు చేసిన పనిని ఒకసారి చూడండి అని చెప్పనగానే ఇక రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఇక ఫుడ్లో కావ్య తెచ్చిన దీంట్లో విషం కలపాలి, కావ్యని మెడబెట్టి రాజు గెంటేయాలి అన్న మాటలు మొత్తం కూడా రికార్డ్ చేస్తుంది. అది విన్న రాజ్ దెబ్బకు షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడావురా నువ్వు? ఇంట్లో వాళ్ళందరూ తినే దీంట్లో విషం కలుపుతావా? పెద్దవాళ్ళైన నానమ్మ తాతయ్య ఇద్దరు ఒకవేళ ఏదో రకంగా ఏదో టైం బాగోక ఏమైనా అయితే ఏంట్రా గ్యారంటీ అసలు నిన్ను అని చెప్పి ఇక రుద్రాని ఆపుతూ ఉన్న రాజ్ అయితే ఊరుకోడు.
రాహుల్ చెంప చెల్లుమని వాయిస్తాడు. ఇక రుద్రాణి అయితే అది కాదు రాజ్, నిజంగా అనగానే చాలా నోరు ముయ్యత్తా, పెద్దదానివైనా ఇప్పటికీ కూడా బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నావు. నిజానికి నీకు నీ కొడుక్కి ఇద్దరికి ఏం తక్కువైంది ఇల్లు? ఈ ఇంటి వాళ్ళు నీకు ఏం తక్కువ చేశారు? మీకు కావాల్సినంత డబ్బు, అహంకారం, ఇంకా హోదా అన్నీ ఉన్నాయి. ఇంకా ఏం కావాలని ఇలాంటి చండాలమైన పనులు చేస్తున్నారు? ఇదంతా చేసి కళావతిని నా నుంచి శాశ్వతంగా దూరం చేసి మమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేయాలనుకున్నావు. అసలు ఏం పద్ధతి అత్తా నీది అని చెప్పి రాజు అయితే రుద్రాణిని గట్టిగా దులుపుతాడు. ఇక వెంటనే సీతారామయ్య ఇందిరాదేవి నుంచొని, ఏంట్రా ఎందుకు కొడుతున్నావు వాళ్ళని? కొట్టద్దు, వాళ్ళు చాలా మంచివాళ్ళు. నీ భార్య మంచిది కాదురా, నీ భార్యకి అహంకారం, నీ భార్య ఇక కావాలని మమ్మల్ని అందరినీ వల వేసుకొని తన మాయలోకి దింపింది. అది కదా నువ్వు మాట్లాడాల్సింది. ఇప్పుడేంటి కొత్తగా రుద్రాణిని అలాగే రాహుల్ని తిడుతున్నావు అని చెప్పి అనగానే ఏమి మాట్లాడలేడు, సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే కావ్య అయితే, తాతయ్య ఆయనకి నిజానికి ఏమీ తెలియదు అనగానే, చాలు ఊరుకో, నీ మనసులో ఎప్పుడు కూడా నీ భర్త ఏ రోజు తక్కువ కాకూడదు. నువ్వు గెలిచినా నీ భర్త గెలుపు గెలుపు అని చెప్పి CEO సీటే వద్దనుకున్న దానివి. డబ్బు నిలువెత్తు పోసినా డబ్బు ఒక పక్కన రాజు ఒక పక్కన నుంచుంటే రాజే కావాలనుకున్న దానివి. కానీ ఇల్లు వదిలి వెళ్ళిపోయావు, రమ్మంటే నువ్వు రావు. వీడేమో ఇదిగో ఈ రుద్రాణి మాటలు చెప్పుడు మాటలు విని ఈ రకంగా మారిపోయాడు. కానీ మనందరం ఈ రకంగా ఉంటే ఎంతైనా పరాయి ఇంటి నుండి వచ్చింది కాబట్టి తన కొడుకు తను ఇద్దరు ఒకటయ్యి కుటుంబాన్నే అంతం చేయాలని చూస్తున్నారు. ఇప్పటికీ నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇంట్లో నుంచి అపర్ణ కూడా వెళ్ళిపోయింది. అయినా కూడా నీకేం పర్వాలేదురా రాజ్, నువ్వు హోటల్ నుంచి ఫుడ్ తెప్పించి అందరికీ కూడా చాలా ఆరోగ్యంగా చూసుకుంటావు. నువ్వు ఈ రకంగా ఉండబట్టేరా వీళ్ళు ఈ రకంగా ఆటలాడుతున్నారు అని చెప్పి ఇక ఇంటి పెద్ద ఆయన సుభాష్ అలాగే ఇక సీతారామయ్య ప్రకాశం అందరూ కలిసి రుద్రాని రాహుల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారు. కట్టుబట్టలతో రుద్రాని రాహుల్ ఇద్దరు ఇంట్లో నుంచి అడుగు పెడతారు. కావ్య వెళ్ళిపోబోతుంటే రాజ్ రెండు చేతులు పట్టుకొని మనస్ఫూర్తిగా సారీ అడిగి, నేను ఇప్పుడే వెళ్ళి అత్తయ్యని తీసుకొని వస్తాను, మమ్మీని తీసుకొని వస్తాను, కళావతి నన్ను క్షమించు, నువ్వు ఎప్పటికీ ఈ ఇల్లు దాటకూడదు, నేను నిజంగా నిజంగా నీకు సారీ అడుగుతున్నాను అని చెప్పి ఇక మనస్ఫూర్తిగా సారీ చెప్పి కావ్యని అక్కును చేర్చుకుంటాడు. అపర్ణాని కూడా వెళ్ళి తీసుకొని వస్తాడు. ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. Bye, take care.